ఎంత పెన్షన్ ఎంత వస్తున్నారు తెలుసా? పెన్షన్ ఇప్పుడు ఎంత వస్తుంది?
4000.
తీసుకోలేదా పోయిన నెల? 7,000 ఇచ్చారా? ఇప్పుడు 4,000. ఇక్కడ నుంచి నెల నెల 4,000 వస్తాయి.
జాగ్రత్తగా వాడుకున్న మందులై తెచ్చుకోండి.
మందులు ఇస్తున్నారా?
ఇగో వాళ్ళకి వడ్డీలు గీపోక
మీ దగ్గరికి కాదండి, మీ దగ్గరికే వస్తుంది వడ్డీ.
మన దగ్గరికి వస్తుంది మళ్ళీ పంచాయతీ.
142 మెజార్టీ అండి.
వెళ్దామా? ఇప్పుడు 4,000.
ఆరోగ్యం బాగుంటుందా?
మందులే వాడుతున్నావా? పెన్షన్ ఈ రేషన్ అది బియ్యం అవన్నీ వస్తున్నాయా? ఆ వ్యాన్ ఇంటికి వస్తుందా?
కొద్దిగా వెనుకోండి అమ్మా, అతను కనపడతలేదు. కొద్దిగా వెనుకోండి.
జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త ఉంచుకో.
మెంబర్ గారయ్యా చేస్తున్నారు? అంటే మీరు ఆమె అన్నట్టు మీరు పోజ్ పెట్టుకోవాలి, యాంగిల్ పెట్టుకోవాలి, కానీ ఆమెతో చేస్తే
నువ్వు మెంబర్ అమ్మా, హైయెస్ట్ మెజార్టీతో గెలిచిన మెంబర్ మాకు.
ఏ
మీరేం గప్పుకుని వెనక తోసేస్తే.
ఎత్తుకోట్లే, కొద్దిగా అడిగే అనుకున్నాం.
310 ఓట్లకి
విశాఖ ఇటు రమ్మను.
మీరు నా మాట అయిపోయి వచ్చారు అయ్యగారు మీరు.
ప్రెసిడెంట్ గారు పట్టుకున్నావా? ఎంత పెన్షన్ ఎంత వస్తున్నారు తెలుసా? పెన్షన్ ఇప్పుడు ఎంత వస్తుంది? 4,000.
4000.
తీసుకోలేదా పోయిన నెల? 7,000 ఇచ్చారా? ఇప్పుడు 4,000. ఇక్కడ నుంచి నెల నెల 4,000 వస్తాయి.
జాగ్రత్తగా వాడుకున్న మందులై తెచ్చుకోండి.
మందులు ఇస్తున్నారా?
ఇగో వాళ్ళకి వడ్డీలు గీపోక
మీ దగ్గరికి కాదండి, మీ దగ్గరికే వస్తుంది వడ్డీ.
మన దగ్గరికి వస్తుంది మళ్ళీ పంచాయతీ.
142 మెజార్టీ అండి.
వెళ్దామా? ఇప్పుడు 4,000.
ఆరోగ్యం బాగుంటుందా?
మందులే వాడుతున్నావా? పెన్షన్ ఈ రేషన్ అది బియ్యం అవన్నీ వస్తున్నాయా? ఆ వ్యాన్ ఇంటికి వస్తుందా?
కొద్దిగా వెనుకోండి అమ్మా, అతను కనపడతలేదు. కొద్దిగా వెనుకోండి.
జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త ఉంచుకో.
మెంబర్ గారయ్యా చేస్తున్నారు? అంటే మీరు ఆమె అన్నట్టు మీరు పోజ్ పెట్టుకోవాలి, యాంగిల్ పెట్టుకోవాలి, కానీ ఆమెతో చేస్తే
నువ్వు మెంబర్ అమ్మా, హైయెస్ట్ మెజార్టీతో గెలిచిన మెంబర్ మాకు.
ఏ
మీరేం గప్పుకుని వెనక తోసేస్తే.
ఎత్తుకోట్లే, కొద్దిగా అడిగే అనుకున్నాం.
310 ఓట్లకి.
విశాఖ ఇటు రమ్మను.
మీరు నా మాట అయిపోయి వచ్చారు అయ్యగారు మీరు.
Sir.
ప్రెసిడెంట్ గారు పట్టుకున్నావా?
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీ, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.